చింతకుంట అనే ఓ చిన్న గ్రామం. ఆ ఊరి పేరు వినగానే గుర్తొచ్చేది పచ్చటి పొలాలు, కొంగలు కూసే ఉదయాలు. మరీ ముఖ్యంగా గంగమ్మ చెరువు. గంగమ్మ చెరువు ఊరి ప్రాణం. పెద్దవాళ్ళు చెబుతారు, ఈ చెరువును గంగమ్మ అనే భక్తురాలు తవ్వించిందంట. గంగమ్మ ఎంతో శ్రద్ధగా ప్రార్థించి చెరువును భక్తితో కట్టించిందంట. అందుకే ఊరికి ఎప్పుడు కరువు వచ్చినా గంగమ్మ చెరువు నిండితే ఊరు పచ్చగా మారేదట. ఆ ఊర్లో ఉండేవాడు ఒక పేద బాలుడు చందు. తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తల్లి శాంతమ్మ బట్టలు ఉతికి బతికేది. చందు చాలా తెలివైనవాడు. చందు చదువుపై ప్రేమతో ఊరికి ఉపయోగపడే ఇంజనీర్ అవ్వాలి అని కలలు కంటాడు. ఒక ఏడాది వర్షం ఒక్క బొట్టు కూడా రాలేదు. ఎండలు మండిపోయాయి. చెరువు పొడి అయింది. నీళ్ళే లేవు. పంటలు లేవు. పశువులు దాహంతో మరణించిపోయాయి. అంతకన్నా బాధ ఏమిటంటే చందు తల్లి అనారోగ్యం పడిపోయింది. రోజు ఉదయాన్నే చెరువు దగ్గరికి వెళ్ళి చందు ప్రార్థించేవాడు. గంగమ్మ తల్లి, మా ఊరికి నీళ్ళు ఇవ్వమ్మా అని, నా అమ్మను కాపాడు అని ప్రార్థించేవాడు. ఒక రాత్రి చందు చెరువు ఒడ్డున కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నాడు. అంతలో మేఘాల మధ్య నుండి ఒక ప్రకాశవంతమైన రూపం ప్రత్యక్షమైంది. అది గంగమ్మ తల్లే. చందు వింతగా చూస్తుంటే ఆమె నెమ్మదిగా పలికింది. నీవు నిస్వార్థంగా ప్రార్థిస్తున్నావు బిడ్డ. నీ హృదయం స్వచ్ఛంగా ఉంది. కష్టపడు, నీకు దారి చూపుతాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న చందు అర్ధరాత్రే ఊరికి వెళ్ళి అందరినీ కూడగట్టాడు. మన చెరువుకు నీళ్లు లేకున్నా పక్క ఊరిలో ఉన్నాయి. అక్కడి నుండి మన చెరువుకు కాల్వ తవ్వితే నీళ్లు మనకు వస్తాయి. మనం మన చెరువుని మన చేతులే నింపాలి అని చెప్తాడు. మొదట ఎవరూ నమ్మలేదు. ఒరేయ్ చందు, నీకెక్కడిదిరా ఈ నీళ్ళ బాధ అని నవ్వేశారు. కానీ చందు ఏమన్నాడంటే, దేవుడిని వేడుకుంటే మార్గం చూపిస్తాడు, కానీ నడవాల్సింది మనమే అని చెప్తాడు. చందు చేతి పనితో కాల్వ తవ్వడం మొదలుపెట్టాడు. మిత్రులు వాళ్ళు కూడా చేరారు. ఒక్కో రోజుకి ఐదుగురు, రెండో రోజుకి 10 మంది, చివరికి ఊరంతా వచ్చి చేరింది. కానీ ఊరి తలారి రామశాస్త్రి చందు పెద్ద మనిషిగా మారిపోతున్నాడని అసూయపడ్డాడు. రాత్రిపూట అతని మనుషులతో కాల్వలు మట్టితో నింపించాడు. ఉదయం చూసిన చందు ఒక్క మాట అన్నాడు. ఊరి కోసం మనం చేస్తున్న పని కనీసం మన మనసు నమ్మాలి. మళ్ళీ మొదలు పెడదామని. అలా మళ్ళీ తవ్వకాలు, మళ్ళీ కష్టాలు. 2 నెలల పాటు కష్టపడ్డారు. చివరికి పక్క ఊరి చెరువులో వర్షం పడింది. ఆ నీళ్లు కాల్వ ద్వారా గంగమ్మ చెరువులోకి ప్రవేశించాయి. ఊరు ఆనందంతో ఊగిపోయింది. పొలాల్లో పచ్చదనం, పిల్లల్లో నవ్వు, పశువుల గొంతుల్లో గలగల నాదం. కానీ అదే సమయానికి శాంతమ్మ ఆరోగ్యం మరింత క్షీణించింది. చివరగా ఆమె చెరువు దగ్గర కూర్చొని చెబుతుంది, నీవు ఊరిని బతికించావు బాబు, నిన్ను చూసిన దేవుడికి నా జీవితం అప్పగిస్తున్నాను అని. చందు కన్నీళ్లతో ఆమె కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. అప్పుడే మళ్ళీ గంగమ్మ తల్లి ప్రత్యక్షమై ఇలా అంటుంది. నీ తల్లి గొప్ప తల్లి బిడ్డ, నీవు గొప్ప కొడుకువి. నీ తల్లి ఆశీర్వాదం ఎప్పటికీ నీతో ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోతుంది.
ఆ రోజు నుండి గంగమ్మ చెరువు పేరు కొత్తగా మారింది, శాంతమ్మ గంగమ్మ చెరువు అని. చందు ఊరికి సేవ చేయడానికి గ్రామ అభివృద్ధి అధికారిగా మారాడు. రేణుక అనే అమ్మాయి, తలారి కుమార్తె, చందులో నిజాయితీని చూసి అతని స్నేహితురాలిగా మారింది. మోరల్: నిజాయితీతో శ్రమిస్తే దేవుడు దారి చూపిస్తాడు. మనసు మంచిదైతే ప్రకృతి కూడా మనకు తోడుగా నిలుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.